పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణ దేవరాయలు పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఆయన మాట్లాడారు. నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయాలంటే ఫ్లెక్సీలు, పత్రికా ప్రకటనలు వంటి వృధా ఖర్చులు మానేసి అక్షయ పాత్రకు విరాళం ఇవ్వండి. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రోత్సహిద్దాం. ఇది నిజమైన శుభాకాంక్షలు, నిజమైన బహుమతి. ఈ జన్మదినం సందర్భంగా మీరు నాకు ఇచ్చే గొప్ప కానుక అని తెలిపారు.
అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీ మనసులో నన్ను ప్రతి సంవత్సరం కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నారు. మీరు చేసే ఈ ఆశీర్వ ఆశీర్వచనాల ద్వారా నాకు మరింత బలం చేకూరుతూనే ఉంది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే నా జన్మదినం సందర్భంగా మీ అందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదిస్తారు. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా దీన్ని చేసే కార్యక్రమం చేస్తారు. కొందరు ఫోన్లో మెసేజ్లు అయితే, కొందరు కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా అయితే, కొందరు ఫ్లెక్సీలు కట్టడం ద్వారా అయితే. అయితే మీ అందరినీ కోరేది ఒకటే, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదించండి, అది చాలు. అనవసరంగా వివిధ వివిధ ఖర్చులు చేసి అనవసరంగా డబ్బుల్ని మాత్రం వృధా చేయమాకండి. దాని బదులు నేను ఈ సంవత్సరం నా జన్మదినం పురస్కరించుకొని అక్షయ పాత్రకి ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఈ సంవత్సరం పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెట్టే కార్యక్రమం కింద నా వైపు నుంచి నేను విరాళంగా ఇవ్వటం జరిగింది. ఇప్పటిదాకా పల్నాడు ప్రాంతంలో ఒక్క అక్షయ పాత్ర కిచెన్ కూడా లేదు. అటువంటిది మనం ఈ సంవత్సరం కొంతమంది దాతల్ని పట్టుకొని దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు వారి ద్వారా తెచ్చుకొని, సిఎస్ఆర్ ద్వారా రూపంలో తెచ్చుకొని, కొంతమంది అమెరికాలో ఉన్నవారు చేశారు, కొంతమంది ఇండియాలో ఉన్నవారు చేశారు. దాని శంకుస్థాపన ఒక నెలన్నర క్రితం మనం నర్సరావుపేటలో చేసుకోవడం జరిగింది. ఆ అక్షయపాత్ర కిచెన్ ద్వారా దాదాపు ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల మంది పిల్లలకి ఎవరైతే స్కూల్కి వెళ్తూ చదువుకుంటా ఉన్నారో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారో వారికి మనం మధ్యాహ్న భోజన పథకం అక్షయ పాత్ర ద్వారా నర్సరావుపేటలో ఎస్టాబ్లిష్ అయిపోయే దాని ద్వారా మనం ప్రతిరోజు కూడా ఇవ్వబోతూ ఉన్నాం. దానికి కిచెన్ కట్టుకోవడానికైతే దాదాపు పన్నెండు కోట్ల రూపాయల దాకా రావడం జరిగింది. అలాగే ఈ పదిహేను వేలలో ఒక ఐదు వేల మందికి భోజనం కూడా మూడు సంవత్సరాలు ఇవ్వటానికి ముందుకు రావటం జరిగింది. కొంతమంది దానికి కూడా దానం చేయటం జరిగింది. అయితే మరొక పదివేల మందికి ప్రతి సంవ ప్రతిరోజు కూడా నెక్స్ట్ మూడు సంవత్సరాలు కూడా భోజనం పెట్టేదానికి, మధ్యాహ్నం భోజనం పెట్టేదానికి మీ వైపు నుంచి అనవసరమైన జన్మదినం సందర్భంగా ఖర్చు పెట్టే బదులు దీనికి దానం చేయ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. నా వైపు నుంచి నేను ఒక ఏడున్నర లక్షల రూపాయలు దీనికి చేయటం జరిగింది. మీ వైపు నుంచి కూడా దీన్ని చేస్తే మంచిది. కేవలం ఈ రోజనే కాదు, నేను ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో, అభిమానులు ఉన్నారో అందరికీ కూడా ఈ లెటర్ రాయబోతా ఉన్నాం. మీ వైపు నుంచి మీరు చేయగలిగిన సాయం మీరు చేయండి. ఎందుకు అంటే మిగతా ఏ దానాలు చేసినా వేరు, కానీ ఈరోజు మనం ప్రతి గ్రామానికి వెళ్తే గుడులు కడుతున్నారు, మసీదులు కడుతున్నారు, చర్చిలు కడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. వీటన్ని వీటన్నిటితో పాటుగా మధ్యాహ్నం ఏదైతే మన పిల్లలు స్కూల్కి వెళ్తా ఉన్నారో మధ్యాహ్నం భోజనం అనేది మనం మంచి నాణ్యమైన భోజనం గవర్నమెంట్ స్కూల్లో ఇప్పించగలిగితే దానికంటే మరొక మహాభాగ్యం ఇంకోటి ఉండదు. దానికి మీ అందరూ కూడా సహకరించాలి. దీనికి గవర్నమెంట్ వైపు నుంచి ఏడు రూపాయలు ప్రతి భోజనానికి ఇస్తా ఉన్నారు. అలాగే ఏదైతే మరొక ఏడు రూపాయలు ఏడున్నర రూపాయలు ఏదైతే ఖర్చు అవుతుందో అది మన వైపు నుంచి ఇచ్చే కార్యక్రమం చేయాలి. దాంట్లో భాగంగా ఒక ఐదు వందల మందికి నేను నా తరపున ఈ ఏడున్నర లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. మీ వైపు నుంచి కూడా కొద్దిగా మంచి మనసు చేసుకొని మిగతా వేరే ఖర్చులు చేయకుండా దీనిపైన చేసేదానికి మీ అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఎవరైతే మంచి మనసుతో నన్ను ఈ జన్మదినం సందర్భంగా ఆశీర్వదించారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పర్లేదా? ఓకే. అభిమానులకి.